ఎట్టున్నారే? చేను నీదే.
రెండున్నర కోట్లతోని ఈ రోడ్డు కార్యక్రమం శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషకరం. పిఆర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారి అందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, ఎటువంటి లోటు లేకుండా నాణ్యమైన పని చేసి వెను వెంటనే ఇది కంప్లీట్ చేసి ఇనాగరేషన్కి కూడా అందుబాటులో తీసుకురావాల్సిందిగా వారిని కోరుతూ, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం. కోనాయగూడెం గ్రామంలో నేడు ఇరవై ఒక్క లక్షలతోని అంతర్గత సీసీ రోడ్లు శంకుస్థాపన మనం చేసుకుంటా ఉన్నాం. తొందరలోనే ఇది కంప్లీట్ చేసి మీ అందరికీ కూడా అందిస్తాం.
ఈ ఈ రోడ్డు ఏమైంది?
అదేవిధంగా
స్టార్ట్ అయింది.
అదేవిధంగా ఈ గ్రామస్తులందరికీ కూడా విజ్ఞప్తి, ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కూడా మీ అందరికీ కూడా విడతల వారీగా ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఇవి వచ్చే ఫేజ్లో కూడా, ఫస్ట్ ఫేజ్లో రాని వాళ్ళకి రెండో ఫేజ్లో ఇస్తాము. వచ్చిన వాళ్ళందరూ కూడా వెను వెంటనే తొందరగా కంప్లీట్ చేసుకుంటే ప్రతి సోమవారం కూడా వారి బిల్లులు చాలా మందికి వచ్చినాయి వచ్చినట్టుగా ప్రతి సోమవారం గౌరవ మంత్రివర్యుల చొరవ చొరవతోని వారి అకౌంట్లో నేరుగా పడతా ఉన్నాయి. సో ఇందులో ఎటువంటి హైరాణ పడాల్సిన అవసరం లేదు. అందరికీ ఇండ్లు కట్టించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం. సో దానికి ఇసుక కానివ్వండి, ఎటువంటి సహాయ సహకారాలైనా మన అధికారులు అందిస్తారు. సో ఇక్కడ ఉన్న గ్రామవాసులందరికీ కూడా విజ్ఞప్తి, వెను వెంటనే మీరు ఇందిరమ్మ ఇండ్లు కంప్లీట్ చేసుకొని ప్రభుత్వ మన గౌరవ మంత్రివర్యుల్ని మమ్మల్ని కూడా మీ గృహప్రవేశాలు కూడా పిలవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా నాలుగున్నర కోట్ల అంచనాతోని ఈ రోడ్డు ఏదైతే ఫామ్ చేస్తా ఉన్నారో అది గ్రామంలో మన వల్ల గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషకరం. తొందరలోనే కంప్లీట్ చేసి అందరికీ అందుబాటులో.